అందరికీ నమస్కారం వాస్తవంగా ఒక అరవై సంవత్సరాల చరిత్ర ఉన్న కాలేజీ ఉంటే దాన్ని అందరం కూడా మనం ఒక ఐడెంటిటీగా చేయాల్సిన అవసరం ఎందుకోమని వేరే వేరే వ్యాపకాలు ఉన్నాయో ఏమో ఇంత మంచి ఒక కోనూర్ మరం మన దగ్గర ఉండి దీన్ని ఇప్పుడు స్నానం పెట్టాల్సిన టైం అయింది లేట్ అయినా కానీ బెటర్ లేట్ అయింది ఎవరు తెలంగాణలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి అరవై వసంతాలు పూర్తి చేస్తున్న కాలేజీలు అంటే వేల మీద దగ్గర పెట్టుకోలేదు కాలేజ్ మరి మన కాలేజీ నుంచి వచ్చిన ప్రొడక్ట్స్ మామూలు వ్యక్తులు అంటే ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి అక్కడ అమెరికా దాకా అనేక రంగాలలో రాణిస్తూ ఈ ప్రతిష్టలు పొందుతూ ప్రపంచంలో గుర్తింపు పొందిన వ్యక్తులుగా చెల్లవణి ఎత్తున ఉన్నారు మరి అటువంటి బిడ్డల నుంచిన ఈ కాలేజు ఖచ్చితంగా ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి ఒక శిఖరం పైన కూర్చోవాలన్న ఆలోచనే ఈరోజు మనందరం కూడా ఇక్కడికి రావడానికి ఇచ్చింది ఇదే నేను ఆశామాష అన్నట్లే నేను ఈ కళాశాల చదువుకోవచ్చు కానీ ఈ పట్ ఈ ప్రాంతంలో పుట్టినవాడిగా ఈ ప్రాంతంలో పెరిగినవాడిగా మనకున్న ఒక ఆనిమత్యాన్ని దీన్ని ప్రపంచానికి రాష్ట్రానికి దేశానికి చాటి చెప్పాల్సిన అవసరం వచ్చింది ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నంత స్పేస్ పెద్దలు మానేయులు కాలేజ్ స్థాపన చేసిన వాళ్ళు సహకరించిన వాళ్ళు ఎంతో ముందు చూపుతోటి ఎంత పెద్ద గ్రౌండ్ మనకి ఇచ్చే దాదాపు నలభై ఎకరాలు అని చెప్పి దాంట్లో ఆ నలభై ఎకరాల గ్రౌండ్ తోటి కాలేజీ బహుశా ఎక్కడ కూడా లేకపోవచ్చు అంటే మేము పనిచేస్తా ఉన్నాము మా భవిష్యత్ తరాల ముందుకు తీసుకుపోతాయన్న ఆలోచన తోటి వారు ఆ రోజే మనకు ఒక లాంటి ఈ పరిసరాన్ని మనకి ఇచ్చేది బ్రహ్మదేర్వ లాంటి దీన్ని మనకు తీసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు మనకు ఉంది సరే దీంట్లో అవకాశం కూడా భగవంతునిచ్చిన అవకాశం మనం భావించుకోవాలి అరవై సంవత్సరాలు అయింది కాబట్టి మనం బయటికి వెళ్ళి ప్రపంచాన్ని చెప్పడానికి అన్ని రకాలుగా మన సక్సెస్ స్టోరీస్ చెప్పడానికి మన బాధలు చెప్పుకోవడానికి మన అవసరాలు తెలుపుకోవడానికి ఒక అవకాశం ఎప్పుడైనా మనం చూస్తాం మన దగ్గర పనిచేసే వాళ్ళు లేకుంటే మనతోటి ఉండే వాళ్ళు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఊంచుకొని బయట చెప్పరు కానీ ఒక అమ్మాయి పెళ్ళి ఉన్నప్పుడు ధైర్యంగా ముందుకు పోయి అయ్యా నేను మా కూతురు పెళ్లి పెట్టుకుంటున్నా మీరు సాయం చేయండి అంటే వారికి గౌరవప్రదమే ఉంటుంది సాయం వాళ్ళకి గౌరవప్రదంగానే ఉంటుంది ఎవ్వరు కూడా దాన్ని తప్పు పట్టరు అటువంటి అవకాశం మళ్ళీ ఇప్పుడు మనకు వచ్చింది రెండు ఒకటి మన అరవై వసంతాల కార్యక్రమాన్ని ఎట్లా చేసుకుంటాము ఎవరెవరు ఇన్వాల్వ్ చేసుకుంటాము ఎంత విస్తృత స్థాయిలో దీన్ని ఏర్పాటు చేసుకుంటాం అనేది ఇంతమంది ఉన్నారు ఇక్కడ మీరు డిసైడ్ చేస్తారు ఒక అంగీకారంతో ఎలా చేస్తే బాగుంటుంది అని నిష్ణులు ఉన్నారు ఇక్కడ వాళ్ళ ఉన్నాయి ఎన్నో కార్యక్రమాలు చేసిన అనుభవం వాళ్ళందరినీ కూడా మనం దీంట్లో పెట్టుకుంటాం బ్రహ్మాండంగా చేస్తాం ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని భవిష్యత్తు అరవై సంవత్సరాలకు మనం ఏం చేసుకోవాలి ఈ కాలేజీలో ఇంకా వేల మంది విద్యార్థులకు మనం ఎటువంటి భవిష్యత్తు ఇవాళ ఈ కాలేజీ ద్వారా ఎటువంటి విజ్ఞానాన్ని అందించాలి అనేది అది కూడా సైమల్టైనియస్ గా గా మనం ఆలోచన చేసి దానికి కూడా మనం బాట వేయాల్సిన అవసరం అందుకే ఎక్కడెక్కడో ఉన్నారు ఎంబీఎస్ కాలేజీలో చదివిన వాళ్ళు లేదా ఎంబీఎస్ కాలేజీతో ప్రేరణ పొందిన వాళ్ళు వాళ్ళందరినీ కూడా మనం సమీకృతం చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు మనం దాదాపు ఒక నూట యాభై మంది వచ్చాం రాబోయే రోజుల్లో ఒక్కొక్కరు మళ్ళీ పది పది మందికి మోటివేట్ చేయడమా ఫోన్ చేసి చేయడమా మళ్ళీ పదిహేను రోజులకు ఇరవై రోజులకో మళ్ళీ మీటింగ్ పెట్టుకుని సంఖ్యను మూడు వందలు నాలుగు వందలు వెయ్యి రెండు వేలు అట్ల పెంచుకుంటుకోవాలి ఇది సమిష్టి బాధ్యత తీర్థ ఒకరికి పెత్తనము లేదు ఒక్కొక్కరి ఆలోచన కాదు అందరం కలిసి మరవంత ప్రయత్నం ఏం చేయాలా ఈ కళాశాల నిలబడి తగ్గడానికి ఏమేం చేయాలన్న ఆలోచన ఖచ్చితంగా మనం చేస్తే చాలా పెద్ద రిజల్ట్ వస్తుంది మనం మనం చేసుకునే ఉత్సవానికి ముఖ్యమంత్రి గారు వస్తారా ప్రధానమంత్రి గారు వస్తారా లేకుంటే గవర్నర్ గారు వస్తారా అవన్నీ ఇంపార్టెంట్ కాదు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం నెక్స్ట్ అరవై సంవత్సరాలకు ఏం చేయగలుగుతున్నాం ఏం చేయబోతా ఉన్నాం ఈ కళాశాల ఎందుకు ఎట్లా ముందుకు తీసుకుపోతా ఉన్నాం వచ్చేవాళ్ళు బీఎంపి వస్తాం మనం పోతాం రిక్వెస్ట్ చేస్తాం ఈ కాలేజీ నుంచి చాలా మంది చదివిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయిన పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న అత్యక్ష అట్లాగా తీసుకుంటాం వారిని కోరుతాం అవసరం ఉంది అవకాశం ఉంది సందర్భం ఉంది కాబట్టి వాళ్ళు వస్తారు ఇదొక మనకి కర్తవ్యం అనుకుని చేస్తే చాలా ఈజీగా ఒక రవి రవికుమార్ గారు ఇక్కడ కూర్చున్నారు నాకేం అవసరం వినోద్ కుమార్ గారు ఉన్నారు నాకే మోసం नेता निर्विवाद करता हूं मैंने